హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఉంటాయండి.
అవును మేడం.
ఏంటంటే మనకి వన్ సెవెంటీ ఫైవ్ అండి.
మోడల్
ఇందులో మోడల్స్ ఉంటాయి మనకి. కాలర్లోనే ఇది వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్, ఇది వన్ నైంటీ అండి. మనకైతే మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా నైటీయే.
వన్ ఫిఫ్టీ ఫైవ్
ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ అంటండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఆప్షన్స్ అండి ఇవన్నీ.
వన్ సెవెంటీ ఎయిట్ పడుతుంది.
వన్
ఇది వన్ ఎయిటీ అండి. ఇది
వన్ ఎయిటీ చాలా డిఫరెంట్గా ఉంది కలర్.
రోజు పిక్ అయితే
dwarapudi లో ఎక్కడ చూసినా ఇలాగే ఉంటాయండి షాపులన్నీ కూడాను. మనకి ఎక్కడ చూసినా ఇలా స్ట్రీట్ లాగా సేమ్ తాడితోట ఎలా ఉంటుంది మనకి అలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఇవన్నీ కూడా షాప్లే. చాలా మందికి తెలియదు ఈ షాపులు ఎలా ఉంటాయి. ప్రతి దానికి నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, త్రీ జీరో త్రీ అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి టూ సిక్స్టీ వన్ అలా ఒక్కోటి. ఇవన్నీ షాప్లే. ఇవన్నీ మనకి ఏంటంటే హోల్సేల్ షాపులు అన్నమాట. ఇక్కడ చూస్తున్నది వచ్చేసి నైటీ షాప్ అన్నమాట. ఇక్కడైతే నైటీలు అయితే చాలా తక్కువ రేట్కి అయితే ఇస్తారు. సో ఇక్కడ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. కూడా నైటీలే. ఇది మొత్తం పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. మాక్సిమం ఇక్కడ ఇక్కడ అన్ని కూడా హోల్సేల్ షాపే కనిపిస్తాయి. ఎంతండి ఇవి?
వన్ సెవెంటీ ఫైవ్ అండి. హోల్సేల్ రేట్ అండి. ఇది
ఇదేంటంటే మనకి వన్ సెవెంటీ ఫైవ్ అండి.
మోడల్ లేదండి, అందుకే
ఇందులో మోడల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవే. చాలా కలర్స్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
వన్ సిక్స్టీ ఫైవ్
ఓకే, మనకి కాలర్లోనే ఇది వచ్చేసి one sixty five.
one sixty five అండి.
ఇది వన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది ప్యూర్ కాటనే కదండి.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్.
ఇది ఇందులో ఇది ప్యూర్ కాటన్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. సైజెస్ అవైలబుల్ అండి, అన్నీ ఉంటాయి.
అవునండి, అన్నీ ఉంటాయి.
ఓకే, ఇందులో కొన్ని చూస్తున్నాం కదండి, ఇవన్నీ కూడా మనకి కలర్స్ మాట.
ఇందులో కలర్
ఈ ప్రైజెస్కి మనకి ఎక్కడ కూడా దొరకవండి. ఈ dwarapudi ఇంకేంటంటే హోల్సేల్ షాప్ కాబట్టి అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తారు. ఓకే, ఇందులో కలర్స్ అయితే ఇవి హండ్రెడ్ రూపీస్ నుంచి అయితే ఉంటాయండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సైజెస్ ఉంటాయండి ఇందులో. ఇందులో మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో కొన్ని కలర్స్ అయితే చూద్దాం కదండి. ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి.
అవును మేడం.
ఓకే ఓకే ఎంతండి ఇది?
వన్ ఫిఫ్టీ ఫైవ్ అండి.
ఇది వన్ ఫిఫ్టీ ఫైవ్ అంటండి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కాటనే కదండి ఇవన్నీ?
Pure cotton
okay, ఇవన్నీ ప్యూర్ కాటన్. ఓకే, ఆప్షన్స్ అండి ఇవన్నీ. ఓకే, ఇవి మాట కలర్ ఆప్షన్స్. ఓకే, ఇందులో వచ్చేసి ఇలా పైపింగ్ అయితే వస్తుందండి. ఇది ఎంత అన్నారు కాస్ట్?
వన్ నైంటీ
ఇది వన్ నైంటీ అండి. మనకైతే బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట కలర్. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ అండి. పైపింగ్ కూడా ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి న్యూ కలెక్షన్ అంట. సో స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో కూడా colour options అయితే ఉంటాయి.
pure cotton
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. ఓకే అండి.
చూస్తాను చెప్పి.
ఓకే, మనకి ఇందులో ఇవన్నీ ఏంటంటే ఒక సెట్ లాగా అయితే ఉంటాయండి. హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా అవే.
ఇది వన్ ఎయిటీ అండి. ఇది
వన్ ఎయిటీ ఇది చూస్తున్నారు కదండి.
ఇది ప్యూర్ కాటన్
ఓకే, ఇదైతే వన్ ఎయిటీ అండి. త్రీ ఎక్స్ఎల్ అండి, ఎక్స్ఎల్ అండి.
ఎక్సెల్.
ఇందులో మనకి ఏంటంటే ఇది చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇందులో కలర్ చూపించండి. ఇందులో మనకి కలర్స్ అండి ఇవి.
ఓకే అండి.
Okay, one sixty. Okay, ఇది వచ్చేసి ఏంటండి?
మిక్స్ అండ్ మ్యాచ్ అండి. డబుల్ ఎం mix and match
ఓహో, దీని పేరండి. ఓకే, ఇది చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. డబుల్ షేడ్ అయితే వచ్చింది. వచ్చేసి మనకి కలంకారీ అండి. ఇందులో ఎక్సెల్ అన్నమాట. మనకి ఎక్సెల్ అయినా త్రీ ఎక్స్ఎల్ వరకు మాక్సిమం సైజ్ సరిపోతుందండి చాలా. ఓకే, ఇది వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. మనకైతే బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది, చాలా రీజనబుల్గా అయితే ఇస్తుంది. Two hundred. ఇదేంటంటే మనకి ఎంబ్రాయిడింగ్ అండి.
patch work
ఇది వచ్చేసి మనకి టూ హండ్రెడ్. అంటే ఇవన్నీ హోల్సేల్ షాప్లే కదా, చాలా ఉంటాయి అన్నమాట. కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇందులో కూడా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. ఆప్షన్స్ అండి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
export.
Okay, wow, చాలా డిఫరెంట్గా ఉంది. ఎంతండి దీని కాస్ట్?
ఇది వన్ సెవెంటీ ఎయిట్ పడుతుంది.
Okay, one one seventy one seventy eight అంటండి.
Eight
నైటీ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఓకే అండి.
eight సమ్మర్ కూల్ ఐటమ్ అండి.
ఏంటండి ఇది? ఓకే,
రేడియం ఇచ్చి
వన్ ఎయిటీ అంటండి. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఓకే, మనకి ఫోర్ కలర్స్ అయితే వస్తాయంటండి. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. రేడియం ఇది వన్ ఎయిటీ వన్ ఎయిటీ అండి కాస్ట్.
అంతే.
చాలా డిఫరెంట్గా ఉంది కలర్.
రోజ్ మిల్క్ ఐటమ్ అండి.
One sixty. Okay, ఇది వచ్చేసి ఏంటండి?
Mix and match అండి, డబుల్ ఎన్ Mix and match.
ఓహో, దీని పేరండి. ఓకే, ఇది చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. డబల్ షేడ్ అయితే వచ్చింది.
ఇది బలోత్రా ఐటమ్ అండి. ఎయిటీ ఫైవ్ అండి.
ఇది వన్ ఎయిటీ ఫైవ్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
బాగుంటుందండి క్వాలిటీ.
ఓకే, ఇక్కడ నుండి మళ్ళీ వేరే షాప్కి అయితే రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా షాప్సే. మనకి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా నైటీయే. చాలా మందికి తెలియదు నైటీలు ఇలా కూడా వస్తున్నాయి అనేసి. ఇక్కడ వచ్చేసి మనకి ఎలాస్టిక్ అయితే వస్తుంది. సో మామూలుగా బయటకు కూడా వేసుకెళ్ళిపోవచ్చు అన్నమాట, ఎందుకంటే ఇది నైటీ ఫ్రాక్ మోడల్ టైప్లో ఉంది. ఏంటంటే మనకి ఫైవ్ ఎయిటీ సిక్స్ ఎయిట్ అండి. ఇది సేమ్ ఇంచుమించు కాస్ట్ మీకు బయట అయితే బయట మార్కెట్లో అయితే థౌజండ్ అబౌవ్ థౌజండ్ కూడా ఉంటాయంట.
బయట మీకు థౌజండ్ అలా ఉంటాయండి అవి. థౌజండ్ థౌజండ్ ఎబో ఉంటాయండి అవి.
సో ఇవైతే మనకి ఈ ప్రైజెస్ కంటే dwarapudi లో మనకి హోల్సేల్ షాప్లు ఎక్కువ కాబట్టి మనకి ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తారు. ఇందులో వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి, లేస్ మోడల్ అయితే వచ్చింది. మాక్సిమం మనకి ఇది ఫైవ్ ఫిఫ్టీ అరౌండ్, అంటే అన్ని కాస్ట్ అయితే చెప్పట్లేదు. ఇది కూడా మనకి ఇవన్నీ కూడా బ్రాండెడ్.
అండి.
మనకి చూస్తున్నారు కదండి, ఇది ఒక మోడల్. అంటే ఇంచుమించు మనకి కాలర్ మోడల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పైపింగ్ అయితే వస్తుంది అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.